మన సాధన ఎవరైతే చేస్తారో చాలా మంది ఎక్స్‌పీరియన్స్ చేస్తారు. నేను కూడా ఈ ఈ ఎక్స్‌పీరియన్స్ ఒక ఒకసారి ఇరవై రోజుల సాధన కంప్లీట్‌గా నేను ఆహ్, టైం తీసుకున్నాను. ఇరవై రోజులు సాధనకే అన్నమాట. ఆహ్, తీసుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు నాకు ఈ ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. ఓకే. వేరే ప్రపంచంలో ప్యారలల్ సమాంతర విశ్వంలో అన్నమాట. అక్కడ ఎట్లా అంటే ఆహ్, అక్కడ నా పేరు గూడా వేరే ఉంది. ఇక్కడ ఇక్కడ ఈ ఇక్కడ ఈ జీవితంలో అంటే ప్రబోధ్ నా పేరు. అక్కడ జీవితంలో వేరే పేరు. ఆ ఎక్స్‌పీరియన్స్ షేర్ చేస్తున్నాను మీకు. తర్వాత అక్కడ ఆహ్, ఒక సైంటిస్ట్ మనకు తెలిసిన వాళ్ళే ఆహ్, ఒకళ్ళున్నారన్నమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే గాల్లో ఎగిరేందుకు ఒక మిషన్ కనిపెట్టారు. వాళ్ళు అప్పుడే వాళ్ళేంటంటే ఆహ్, ఆ భూమి మీద ఉన్న ఒక రిచ్ పర్సన్ తోటి ఆహ్, ఇద్దరు రిచెస్ట్ పర్సన్‌ను తన సైంటిస్ట్ ఇద్దరు కలిసి ఆహ్, ఫ్లయింగ్ చేసేందుకు ఒక చిన్న మామూలుగా ఇక్కడ భుజాల దగ్గర రాకెట్ లాగా ఉండి ఎగి- ఎగిరేట్టుగా ఉంటుంది కదా! అది, అది తయారు చేశారన్నమాట. ఓకే. ఒక సూట్, రాకెట్ సూట్ అన్నమాట. పర్సనల్ రాకెట్ సూట్ లాగా. అది కంట్రోల్ చేసుకుంటూ ఫ్లై చేయొచ్చన్నమాట. ఆహ్, రిమోట్ కంట్రోల్ లాగా హ్యా- హ్యాండ్ దగ్గర కంట్రోల్ చేసుకుంటూ ఎ- ఎటు కావాలంటే అటు ఫ్లై చేయొచ్చు. అయితే అది ఆ సైంటిస్ట్ ఉన్నారు. ఉన్నప్పుడు నేను ఆ సైంటిస్ట్‌ని కలిసాను. కలిసినప్పుడు ఓకే. నేను వెళ్- నేను అక్కడ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అ- అక్కడ నాకు నేచురల్‌గానే ఫ్లయింగ్ ఎబిలిటీ ఉంది. ఈ ఆస్ట్రల్ బాడీ తోటి వెళ్ళాను కాబట్టి. సో, నేను ఆహ్, ఈజీగా ఫ్లై చేస్తున్నాను. ఫ్లై చేస్తూ చేస్తూ తను అక్కడ ఆ లోకంలో ఉన్న చెప్తున్నారన్నమాట. మీరు మా లోకానికొచ్చారు. ఆహ్, వెరీ గుడ్. ఈ బు- ఈ ఈ విషయం లోపల మీరు వచ్చారు. కానీ మీ- మీలానే ఉండే ఆ ప్రభ- అంటే నా పేరు ప్రబోధ్. అక్కడ వేరే పేరుందక్కడ. ఓకే. మీరు ఇక్కడ ఈ ఈ విషయం లోపల మీరు ఆహ్, మీకు చూపిస్తాను మీ విషయాలు అని చెప్పేసి అక్కడ నాకు చూపిస్తూ వెళ్తున్నారన్నమాట. అక్కడ కొన్ని వందల పొ- ఎకరాల పొలాలున్నాయన్నమాట. ఆ పొలాల మధ్యలో ఫస్ట్ ఒక కొన్ని వందల ఎకరాలేమో ఒక ఒక స్కూల్ ఉందన్నమాట. అంటే మీరు గాల్లో ఎగురుతూ, ఎగురుతూ ఎన్నెన్నో చెట్లు, ఆహ్, ఫారెస్ట్‌లు మధ్యలో ఎకరాల మధ్యలో అక్కడ కొన్ని స్కూ- ఒక స్కూల్ ఉంది. మంచి స్కూల్. కానీ మీరు ఇక్కడ ఈ స్కూల్‌లోనే చదివారండి. ఓకే. తర్వాత అలానే ఇంకా ముందుకెళ్తూ, వెళ్తూ, వెళ్తూ అదే ఆహ్, అంత కంటిన్యూయేషన్. తర్వాత ఇక్కడ ఆహ్, జూనియర్ కాలేజ్. ఇక్కడ కాలేజ్‌లో మీరు ఆహ్, ఇంటర్ ఇంటర్ చదివారు, గ్రాడ్యుయేషన్ చదివారు. తర్వాత అలానే ముందుకెళ్తుంటే ఇక్కడ ఈ ఈ యూనివర్సిటీలో మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివారండి. ఓకే అనేసి అక్కడ అక్కడి నుంచి ఇలా కిందకెళ్ళి మళ్ళీ అలా వెళ్తున్నామన్నమాట. ఆహ్, ఎంత ఫాస్ట్‌గా వెళ్తున్నా అంటే, ఎంత ఫాస్ట్‌గా ఫ్లై చేస్తూ వెళ్తున్నా అంటే తను కొ- తను రావ- తను కొంచెం ఆ మెషిన్ తోటి వస్తున్నాడు కదా! వస్తుంది తను కూడా ఫ్లై చేసుకుంటూ వస్తున్నాడు కదా! తను తన గురించి ఆగుదాం అని చెప్పేసి ఎలా ఆగాలి, నేను ఆ స్పీడ్‌ని ఎలా కంట్రోల్ చేయాలి అనేసి నేనేం చేస్తానంటే అన్ని ఇప్పుడు ఆహ్, గాల్లోకి వెళ్ళకుండా అన్ని చెట్ల మధ్యలో నుంచి చె- వెళ్తుంటే చెట్లు చెట్లు లోపల నుంచి కూడా వెళ్ళిపోతున్నా అన్నమాట. అప్పుడంటే అప్పుడు కొంచెం స్లో అవుతున్నా. చెట్లను కూడా ఆహ్, ఆహ్, టచ్ చేస్తూ కొంచెం ఇంకా స్లో అవ్వాలి, స్లో అవ్వాలని ట్రై చేస్తున్నా. తర్వాత అక్కడ అక్కడేంటంటే ఆహ్ ఈ ఆస్ట్రల్ ట్రావెల్‌లో ఎగరడం అనేది amazing skill my dear friends. Okay. John Carter అని ఒక మూవీ ఉంటుంది. ఆ మూవీ అనేది ఆహ్, ఖచ్చితంగా చూడండి. ఇదేంటంటే అమె అసలు నాకు అర్థం కాకపోయేది. ఎగరడం అనేది ఏంటి ఇలా అంటే ఏదో మనకొచ్చేదేదో అదేదో క్యాజువల్‌గా వచ్చేదేమో, ఏదో విచిత్రంగా ఉంది అనుకునేవాడిని. కానీ తర్వాత అర్థమైందనమాట. అంటే జాన్ కార్టర్ అని ఒక మూవీ, ఆహ్, J O H N John C A R T E R okay. Carter అనే మూవీ లోపల యూట్యూబ్‌లో చూస్తే ఒక చిన్న క్లిప్‌లో కూడా అర్థమైపోద్ది. ఓకే. అతను సింపుల్‌గా అలా జంప్, అందులో అయితే ఆ మూవీలో అయితే ఇంక ఎగరడం ఏం చూపించలే. అందులో జంప్ చేస్తారన్నమాట. ఒక ఇరవై, ముప్పై ఫీట్, ఒక అరవై ఫీట్, వంద ఫీట్ కూడా జంప్ చేయగలిగితే అతను అతని లోపల చాలా శక్తివంతుడన్నమాట. ఆ లోకంలో. అంటే ఈ లోకంలో మన భూమి మీద నార్మల్‌గా ఉంటాడు. ఆ లోకంలోకెళ్ళినప్పుడు అంత అతను అతను ఆహ్, అతనంత శక్తివంతుడు ఆ లోకంలో ఎవరు ఉండరు. గట్టిగా స్ట్రాంగ్‌గా ఉంటారన్నమాట. ఆ విధంగా. అయితే ఇలా ఎగురుతూ, ఎగురుతూ ఆ విధంగా అక్కడున్న నేను మిగతా ఫ్యామిలీ మెంబర్స్‌ని కలుసుకున్నాను. అక్కడ ఆ ఆ లోకంలో, ఆ విశ్వంలో నే నేను మ్యారేజ్ చేసుకొని ఉన్నానన్నమాట. మ్యారేజ్ చేసుకొని ఒక పాప ఉంది. ఆ పాప గురించి ఏదో ఏదో స్టోరీ అవన్నీ కూడా క్లియర్‌గా అంటే చాలా విషయాలు ఎందుకు అది వచ్చింది అనేది కూడా బ్యాక్‌గ్రౌండ్‌లో ఎంతో మీనింగ్ ఉంటుంది మనకి. ఆహ్, ఒక మీనింగ్ లేకుండా రాదు. ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో మీనింగ్ ఏంటే ఆహ్, మీనింగ్ ఏంటంటే మనకు ఇక్కడ ఆహ్, ఒక క్లారిటీ వస్తుందన్నమాట మనకు. ఈ లైఫ్ లోపల క్లారిటీ వచ్చేందుకు ఒక మీనింగ్ వచ్చినప్పుడు ఆహ్, మనకు ఆ విధంగా మనము కల లోపలికెళ్ళి తెలుసుకోవచ్చు.